అందరికీ నమస్కారం. అయ్యి బాబో, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా ఘోరాతి ఘోరంగాను రాజకీయం రాజకీయ రొంప రొంపలో కొట్టుమిట్లాడేసి ఆ సమస్యను మరింత జటిలం చేసి పడేస్తున్నారంటే సోషల్ మీడియా చేతిలో ఉన్నది కదా అని చెప్పేసుకుని ఇష్టానుసారంగా ఎవరు నోటికొచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా ఒక రాజకీయ వేడి రగులుకుంటుంది, రాజకీయ వేడి రగులుకుంటుంది ఈ పుష్ప టూ అల్లు అర్జున్ మీద. ఇదేమి దారుణం రా బాబు, ఓరు బాబురే. అక్కడ ఉన్నటువంటి ఆ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంది, క్రమశిక్షణ చర్యలు తీసుకుంది, లేకపోతే ఏదో అరెస్టులు చేసింది, కోర్టుకు అన్వర్ట్ చేసింది. మరి ఏమీ లేదు, భార్య బిడ్డను కోల్పోయినటువంటి ఆ కుటుంబం వైపు ఒక్కరు కూడా కన్నెత్తి చూడకుండా, వాళ్ళ కోసం ఆలోచన చేయకుండా, వాళ్ళు వాళ్ళు ఏమైనా దృష్టిలో పెట్టుకోకుండా ఇంత రాధాంతం చేయటమా? ఒకవైపు నుంచేమో అక్కడ మరి ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, అది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంకి దానికి వ్యతిరేకంగా బీజేపీ వాళ్ళు లెగడం. మరి బీజేపీ వాళ్ళు లెగిసారు కాదని అనుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు కూడా చాలా మంచి పేరు వచ్చింది, జాతీయ అవార్డులు వస్తాయి. మరి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా అందరికన్నా బాగా రెమ్యునేషన్ అందుకున్నటువంటి అల్లు అర్జున్ మంచి ఈ రాష్ట్రానికి పేరు తీసుకొచ్చాడు అని చెప్పేసుకుని చాలా ఈయన ఒక్కసి పొగడతలు పొగుడుతూ ఉన్నారు. అటువైపు నుంచేమో ప్రాణాలు కోల్పోయి ఆ కుటుంబం, ఆ భార్య బిడ్డలు కోల్పోయి ఆ కుటుంబం అల్లో కొలలు పడుతూ ఉంటే, నానా వీధి బాధలు పడుతుంటే, ఈరోజు మా నారాయణ గారు, మా రామకృష్ణ గారు కూడా చాలా విషయాలు మాట్లాడారు. మేము కూడా ఆర్థికంగా సహకరిస్తామని చెప్పేసి మా నారాయణ గారు అంత బిగ్గరగా మాట్లాడారంటే అది కనికరం, ఒక ప్రేమ, ఒక దయాగుణం ఉండాలి. ఏమి ఒక దయాగుణం? మరి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, మీకు ఏమాత్రం దయాగుణం ఉంటే ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి మీ వంతుగా మీ సొంత డబ్బుల నుంచి ఏదైనా ఆర్థిక సాయం అందించవచ్చు కదా. ఏమీ లేనటువంటి మా నారాయణ గారే ఇంత బిగ్గరగా ఆ కుటుంబాన్ని ఆదుకుంటూ మేము ఆర్థికంగా సహకరిస్తామని చెప్పి చెప్పారే. మరి మీరు ఎంత పెద్ద మనిషివి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రివి, మరి బాగా అనుభవశాలివి, ఆ మాత్రం సహకరించలేవా, సాయం చేయలేవా? మీరు మీ డిప్యూటీ సీఎం గారు కలిపి ఇంత రాధాంతాలు దేనికోసం? కనుక ప్రభుత్వాలు అయినాక మీరు ఇక్కడ మీరు తప్పనిసరిగా ఏదైనా ఎవరైనా తప్పు చేస్తే క్రమశిక్షణ చర్యలు తీసుకోవట్లేదు, అక్కడగా తీసుకుంటారు. దాన్ని గమ్మునుండేటట్లు కొన్ని సామరస్యంగాను సాంప్రదాయ పద్ధతిలో వెళ్ళేటట్లు ప్రభుత్వంలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు కాబట్టి, పెద్దలు అయి ఉన్నారు కాబట్టి దాన్ని సరిచేయాలి. ఇప్పుడు అల్లు అర్జున్ ఇంటి మీదకి వెళ్ళిపోయి మొత్తం వాళ్ళంతా వాళ్ళు రభస చేయడం, దానికి మళ్ళీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం. ఇదంతా ఆ కుటుంబంలో భార్య బిడ్డలు కోల్పోయినటువంటి ఆ కుటుంబం ఎంత మనోవేదంతో, బాధతో, వేదంతో ఉంటుందో అవి మర్చిపోయి మీరు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. రాజకీయాలు చేయడమా, ప్రాణాలతో చెలగాటమా?